సినిమా చాలా బాగుందని అందరూ చెప్తుంటే చాలా హ్యాపీగా ఉంది. నిజంగానే నిన్నటిదాకా కొంచెం టెన్షన్గానే ఉంది నాకు. వైజాగ్ ఏరియాస్ అన్ని ఏరియాస్ హౌస్ఫుల్స్ వస్తున్నాయని తెలిసింది కానీ బట్ ఇంకా రావాలి, ఇంకా పెరగాలనే ఫీలింగ్ ఉంది. నేను నైట్ తోటి అది కూడా సాటిస్ఫై అయింది. రాజు గారు చెప్పారు ఎంత కలెక్ట్ అవుతుంది ఏంటి అన్నది. So I'm very happy. Thank you. మంచి సినిమా తీసినందుకు we are very happy with it.
అందరికీ నమస్కారం. ఇది నా ఫస్ట్ ఫిల్మ్. ఫస్ట్ ఫిల్మ్ ఇంత సక్సెస్ చేసినందుకు thank you ఆడియన్స్కి. Thank you.
First of all నిన్న ఫాదర్స్ డే కదా, so I was very very happy. Cinema release అయిపోయింది, అందరూ హిట్ అన్నారు, పాజిటివ్ టాక్తో వెళ్ళింది. బట్ ఎక్కడో ఇంకో ఇంకా you know ఇంకా కలెక్షన్స్ బాగుంటే బాగుంటుంది. రాజుగారి ఫేస్లో ఆ స్మైల్ రావట్లేదు అది అనిపించింది. అది ఫస్ట్ అని అనుకున్నాను, because they not satisfied. అంటే మామూలుగా ఎనీ అదర్ ప్రొడ్యూసర్ సండేకి వచ్చిన టాక్కి definitely they'll be satisfied, but he was not satisfied అండి. బట్ తర్వాత I think ఈ వీకెండ్, లాస్ట్ వీకెండ్ కంటే it was much better, double the collections ఉన్నాయి. So very very happy. And ఇంకోటి ఏంటంటే yesterday was Father's Day. So ఇంట్లో మా మదర్ ఫాదరు అర్జున్ థియేటర్కి వెళ్ళారనమాట. సో ఆయన యాక్చువల్గా మళ్ళీ మిస్ అయిపోతారేమో, మళ్ళీ థియేటర్లో చూ చూడరేమో అని మళ్ళీ థియేటర్కి వెళ్ళి చూసారనమాట. చూసిన తర్వాత నాకు తెలిసి ఎప్పుడు ఏ సినిమాకి లవర్స్కి కానీ దేనికి కానీ వచ్చి హగ్ ఇవ్వలేదు, వచ్చి నాకు రియల్గా హగ్ ఇచ్చి ఆ కళ్ళలో నేను ఆనందం చూశాను. ఆయన he was very happy అనమాట. సుమంత్ రియల్గా ఒక చాలా మంచి హిట్ వచ్చింది. I think మొత్తం it's it's very very happy. జనాల్లో రెస్పాన్స్ చాలా చాలా బాగుంది. అండ్ థియేటర్లో చూసాను, ఆయన డీటీఎస్ థియేటర్లో చూసారండి ఫస్ట్. చూసి ఇమీడియట్గా బయటకు వచ్చి last forty minutes forty minutes చాలా బాగుంది సినిమా, డెఫినెట్గా హిట్ అవుద్ది అన్నారండి. బట్ ఆ కళ్ళలో ఆనందం అనేది నేను నిన్న I think after long time నేను చూశాను. So I was very very happy అండి. అండ్ ఒక మనసంతా నువ్వే నువ్వే కావాలి తర్వాత I think మళ్ళీ ఒక మంచి లవ్ స్టోరీ వచ్చిందని నేను ఫీల్.